మియే శరణం అయ్యప్ప మియే శరణం అయ్యప్ప.
ఓం స్వామియే శరణమయ్యప్ప. మిత్రులందరికీ వందనం. Telugu Bhakti Kathalu యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఈ ప్రపంచంలో కోట్లాది భక్తులను ఒకే క్షణంలో నిశ్శబ్దంగా మార్చగల ఒక వెలుగు ఉంది. ఒకే క్షణంలో కన్నీళ్లు తెప్పించే ఒక దర్శనం ఉంది. ఒకే సెకనులో విశ్వాసాన్ని, సందేహాన్ని ఎదురెదురుగా నిలబెట్టే ఒక అద్భుతం ఉంది. అదే శబరిమల మకర జ్యోతి. కానీ ఈ జ్యోతి నిజంగా ఆకాశంలో ప్రత్యక్షమయ్యే దైవశక్తేనా, లేదా మనుషులు కొండ శిఖరంపై వెలిగించే ఒక సాధారణ దీపమా? ఏళ్ల తరబడి భక్తుల విశ్వాసాన్ని, విజ్ఞాన శాస్త్రపు ప్రశ్నలను ముఖాముఖిగా నిలబెట్టిన శబరిమలలోని అతిపెద్ద రహస్యం ఇదే. ఈ వీడియో చివర్లో నేను చెప్పబోయే ఒక్క నిజం నిజంగా మీ రోమాలు నిక్కబొడుచుకునేలా చేస్తుంది. ఈ వీడియోను మనం చూడబోయేది దైవ విశ్వాసాన్ని కూల్చడం కోసం కాదు, అందుకు భిన్నంగా ఆ విశ్వాసం ఎంత లోతైనదో ఇంకా లోతుగా అర్థం చేసుకోవడం కోసమే. కాబట్టి ఒక్క సెకను కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీరు నిజమైన అయ్యప్ప భక్తులైతే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాలను నిరంతరం చూడాలంటే Telugu Bhakti Kathalu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రండి, మకర జ్యోతి యొక్క ఆ రహస్యాన్ని తెలుసుకునేందుకు ఇప్పుడే వీడియోలోకి వెళ్దాం. చాలామందికి గుర్తుండే ఉంటుంది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో మకర జ్యోతి దర్శనం కోసం శబరిమలలో లక్షలాది భక్తులు చేరిన సమయంలో ఏర్పడిన భయంకరమైన జనసంద్రత అనేక ప్రాణాలను బలి తీసుకుంది. ఆ సంఘటన తరువాతే మొదటిసారిగా మకర జ్యోతి నిజంగా దైవస్వరూపమా లేదా మానవుల చేతిలో సృష్టించబడినదా అనే ప్రశ్న భారీ స్థాయిలో లేవనెత్తబడింది. ఈ చర్చ మీడియాలోనే కాదు, సమాజంలోనే కాదు, న్యాయస్థానం వరకు కూడా వెళ్ళింది. కానీ ఇది మత విశ్వాసంతో సంబంధం ఉన్న విషయం కావడంతో న్యాయస్థానం ఈ కేసులో నేరుగా జోక్యం చేసుకోలేదు. అయినా కూడా ఈ ప్రశ్న మనసులో మంటలా మండుతూనే ఉంది. తరువాత రెండు వేల పదకొండు సంవత్సరంలో మళ్లీ మకరదీప దర్శనం కోసం కూడిన భారీ జనసమూహంలో ఏర్పడిన భయానక తొక్కిసలాటలో వంద మందికి పైగా భక్తులు ప్రాణాలు కోల్పోయారు. అప్పుడే ఇక నిజం తెలిసి తీరాల్సిందే అనే స్థితికి విషయం చేరింది. మళ్లీ కేసు కోర్టుకు వెళ్ళింది. ఈసారి విచారణకు ఆదేశాలు వచ్చాయి. అప్పుడే ఏళ్ల తరబడి దాచిపెట్టిన కొన్ని నిజాలు బయటకు వచ్చాయి. ఆ నిజాలు కొంతమందికి షాక్ ఇచ్చాయి, మరికొంతమందికి నిరాశను మిగిల్చాయి. పంతొమ్మిది వందల ఎనభైలలోనే దీపం వెలిగించకముందే ఆకాశంలో ఒక వెలుగు కనిపించిందని చాలామంది చెప్పారు. దీనిపై డాక్టర్ స్వర్ణ నల్లపాట్ ఒక పరిశోధనా నివేదిక రాశారు. ఆమె దీనిని ఒక ఖగోళ శాస్త్రీయ ఘటనగా వివరించారు. విజ్ఞాన శాస్త్రపరంగా దీనిని పాయింటింగ్ రాబర్ట్సన్ ఎఫెక్ట్ అని పిలుస్తారు. సూర్యకిరణాల ప్రభావంతో అంతరిక్షంలో ఏర్పడే ధూళి కణాలు వాతావరణంలో ప్రతిబింబించి ఒక వెలుగులా కనిపిస్తుంది. ఆ వెలుగును చూసిన భక్తులు స్వామి మళ్లీ జ్యోతి రూపంలో వచ్చాడని నమ్మారు.
ఈ విశ్వాసాన్ని తప్పుగా ఉపయోగించుకున్న కొందరు పొన్నంబలమేట్టుపై రహస్యంగా ఒక సిమెంటు వేదిక నిర్మించి అక్కడ దీపం వెలిగించి దానినే మకర జ్యోతిగా ప్రచారం చేశారు. ఇది తెలియని లక్షలాది మంది అక్కడ చేరడంతోనే ఆ భయంకరమైన ప్రమాదాలు జరిగాయి. రాధాకృష్ణన్ కుట్టూర్ అనే జర్నలిస్ట్ ప్రాణాపాయాన్ని లెక్క చేయకుండా ఆ ప్రాంతానికి వెళ్లి దీపం వెలిగించే స్థలాన్ని, శబరిమల ఆలయాన్ని ఒకే ఫ్రేమ్లో చిత్రీకరించి ప్రపంచానికి నిజాన్ని బయటపెట్టారు. ఇక్కడ ఒక విషయం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మనం మకర జ్యోతి అని చెప్పే విషయం నిజానికి రెండు వేర్వేరు అంశాలను కలిగి ఉంది. ఒకటి మకర ద్వీపం, మరొకటి మకర జ్యోతి. మకర దీపం అనేది మనుషులు వెలిగించే దీపం. శతాబ్దాలుగా పొన్నంబలమేటుపై నివసించే గిరిజనులు అయ్యప్ప స్వామి ఆజ్ఞ మేరకు అక్కడ పూజ చేసి దీపం వెలిగించేవారు. తర్వాత కాలంలో దేవస్వం బోర్డు ఈ కార్యక్రమాన్ని తన ఆధీనంలోకి తీసుకుంది. న్యాయస్థాన విచారణలో కేరళ విద్యుత్ శాఖ ఉద్యోగులు మరియు దేవస్వం బోర్డు అధికారులు పోలీస్ రక్షణతో వెళ్లి కర్పూరంతో ఆ దీపాన్ని వెలిగిస్తామని అధికారికంగా ఒప్పుకున్నారు. ఇదే నిస్సందేహమైన నిజం. ఈ నిజం బయటకు వచ్చినప్పుడు చాలామంది భక్తుల మనసులో ఒక ప్రశ్న ఉద్భవించింది. అయితే ఇన్నాళ్లుగా మేము నమ్మిందంతా అబద్ధమా? ఇది మోసమా అనే బాధ కలిగించే ప్రశ్న. కానీ ఇక్కడే ఒక విషయం నెమ్మదిగా అర్థం చేసుకోవాలి. మనిషి ఎప్పుడైనా ఎక్కడైనా దీపం వెలిగించగలడు. కానీ అదే క్షణంలో ఆకాశంలో మకర నక్షత్రం ప్రకాశించడం, అదే సమయంలో ఎక్కడి నుంచో ఒక గరుడ పక్షి వచ్చి శబరిమల సన్నిధానాన్ని మూడుసార్లు చుట్టడం, అదే వేళ ఆలయంలో తలుపులు తెరుచుకొని దీపారాధన జరగడం, ఈ సమయ సమన్వయాన్ని మనిషి సృష్టించగలడా అని ఒక్క క్షణం ఆలోచించండి. మనిషి దీపం వెలిగించగలడు, కానీ ప్రకృతిని ఆ క్షణానికి అనుగుణంగా నియంత్రించలేడు. ఆకాశంలో నక్షత్రం, పక్షుల దిశ, కోట్లాది భక్తుల శరణం అనే నినాదం, ఆ ధ్వని, ఆ కంపనం, ఆ అనుభూతి, ఇవన్నీ కలిసి ఏర్పడే అనుభవం సాధారణమా? ఆ క్షణంలో శరీరంలో విద్యుత్ ప్రవహించినట్లు అనుభవించిన వారే ఆ దర్శనపు లోతును అర్థం చేసుకున్నవారు. అయ్యప్ప స్వామి మణికంఠుడిగా అవతరించి తన అవతార లక్ష్యాన్ని నెరవేర్చిన తరువాత శబరిమలలో యోగస్థితిలో కూర్చున్నారు. విడిచి వెళ్లే ముందు తన తండ్రి పందళరాజును ఒక్క మాట మాత్రమే కోరారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజున శబరిమల వెనుక ఉన్న సహ్యాద్రి ప్రాంతంలో ఒక ఉత్సవం నిర్వహించాలని. ఆ ఉత్సవంలో పాల్గొన్న వారికి సకల సంపదలు లభిస్తాయని హామీ ఇచ్చారు. కానీ ఎక్కడా నేను మకర దీపంగా వస్తాను అని చెప్పలేదు. మకర జ్యోతిగా ఆకాశంలో దర్శనమిస్తాను అని మాత్రమే చెప్పారు. ఇది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మకర దీపం మనుషుల చేతిలో వెలిగించే ఒక సంకేతం. మకర జ్యోతి అత్యున్నత ఆధ్యాత్మిక స్థితిలో ఉన్న వారికే అనుభూతి అయ్యే దైవీక వెలుగు.
దీనికి ఉత్తమ ఉదాహరణ తిరువణ్ణామలై దీపం. అక్కడ దీపం మనుషులే వెలిగిస్తారని అందరికీ తెలుసు. కానీ మనం దానిని అగ్నిలింగంగా భావించి ధ్యానం చేస్తాం. అలాగే మకర దీపాన్ని మకర జ్యోతికి సంకేతంగా చూడాలి. ఇన్ని నిజాలు బయటపడిన తరువాత కూడా మళ్ళీ ఒక ప్రశ్న వస్తుంది. అయితే మకర జ్యోతి అబద్ధమా? కాదు. తిరువణ్ణామలై కొండ సాధారణంగా మనిషికి ఒక కొండగా కనిపిస్తుంది. కానీ ఒక జ్ఞానికి అది అగ్నిలింగంగా కనిపిస్తుంది. అలాగే మకర జ్యోతి కూడా ఉన్నత ఆధ్యాత్మిక స్థితిలో ఉన్న యోగులకు కనిపించే దైవీక వెలుగు. సాధారణ ప్రజలకు అది ఒక దీపంలా లేదా ఒక వెలుగులా కనిపిస్తుంది. నమ్మకంతో చూస్తే అది జ్యోతి, సందేహంతో చూస్తే అది నిప్పు. బయట కనిపించే వెలుగు కంటే మనలో ఉన్న మకర జ్యోతిని దర్శించుకోవడమే నిజమైన అయ్యప్ప భక్తి. మాయలను వెతకడం కంటే మణికంఠస్వామి యొక్క అందమైన స్వరూపాన్ని మనసారా ధ్యానించడమే కోటి పుణ్యం. ఆ విశ్వాసం, ఆ అనుభూతి, ఆ కంపనమే అయ్యప్ప ఉన్నాడని చెప్పే నిజమైన సాక్ష్యం. ఈ సంవత్సరం మకరజ్యోతి దర్శనం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నవారు ఒక్క విషయం మనసులో పెట్టుకోండి. దీపం ఎవరు వెలిగిస్తే ఏమిటి? ఆ వెలుగులో మీరు చూసేది మీ అయ్యప్ప స్వామినేగా. ఆ దర్శనం మీకు లభించాలి. శబరిమల అయ్యప్ప ఆలయంలో జరిగే ఎన్నో మర్మమైన విషయాల గురించి, ఇప్పటి వరకు చాలామంది అయ్యప్ప భక్తులకు కూడా తెలియని అయ్యప్ప స్వామి గురించిన ఆశ్చర్యకరమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నారు. మొదటగా స్వామి అయ్యప్ప నిజమైన జీవ సమాధి శబరిమలలో ఎక్కడ ఉందో చూద్దాం. అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి గర్భాలయంలో ఉన్న మూలస్థానానికి వెళ్తాం కదా, అక్కడ నుంచి మాళియపురతమ్మ పసుపుమాత ఆలయానికి వెళ్లే దారిలో మణిమండపం అనే ఒక గది ఉంటుంది. అది అన్ని రోజులు మూసే ఉంటుంది. Makara Vilakku పూజ జరిగే ఆ ఆరు రోజులు మాత్రమే ఈ మణిమండపాన్ని తెరిచి ఉంచుతారు. ఆ మణిమండపంలోనే స్వామి అయ్యప్ప జీవ సమాధి అయ్యారని చెబుతారు. అయ్యప్ప స్వామి చరిత్ర ప్రకారం మహిషిని సంహరించి తన అవతార లక్ష్యాన్ని పూర్తి చేసుకున్న తర్వాత ఆ ధర్మశాస్త్ర విగ్రహంలో జ్యోతి రూపంలో కలిసిపోయారు. అయితే నిజానికి మానవ అవతారం ఎత్తిన స్వామి అయ్యప్ప ఈ మణిమండపం ఉన్న చోటనే జీవ సమాధి అయి విగ్రహంలో లీనమయ్యారని చెబుతారు. శబరిమల ఆలయ పురాణాలలో మణిమండపం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. సన్నిధానంలో దైవం నివసించే పవిత్రమైన స్థలంగా ఇది నమ్మబడుతోంది. ఈ స్థలం అడవి మధ్యలో ఉంది. మరవార్ సైన్యాన్ని ఓడించిన తరువాత స్వామి అయ్యప్ప ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారనేది ప్రతీతి. ఈ ప్రదేశం పవిత్రమైనది ఎందుకంటే ఇక్కడనే ఆయన గాఢమైన ధ్యాన స్థితిని పొందారు. ఈ ధ్యాన సమయంలో ఆయన పూజించిన మూడు తాంత్రిక వృత్తాలలో ఒకటి ఇక్కడ, మిగిలిన రెండు వృత్తాలు సన్నిధానం మరియు పదినెట్టాం పడి అంటే పద్దెనిమిది మెట్లు వద్ద ఉన్నాయని నమ్ముతారు. తన నివాసాన్ని ఎంచుకోవడానికి స్వామి అయ్యప్ప సంధించిన బాణం ఈ స్థలంలోనే పడిందని కొందరు నమ్ముతారు. ఆయన తండ్రి అయిన పందళరాజు ఈ స్థలంలో ఆలయాన్ని నిర్మించాలని ఆజ్ఞాపించారు.
మణిమండపం మాళిగపురత్తమ్మ ఆలయ గర్భాలయానికి దగ్గరగా ఉంది. మణిమండపం గోడలపై ఇత్తడి రేకులు పొదిగి వాటిపై స్వామి అయ్యప్పకు సంబంధించిన కథలు చెక్కబడి ఉన్నాయి. మణిమండపం మకర విళక్కు ఉత్సవం సమయంలో కేవలం ఆరు రోజులు మాత్రమే తెరిచి ఉంటుంది. చివరి పూజ మరియు నిరపు బడయం సమాప్తి నివేదన ఇక్కడే చేయబడతాయి. తరువాత శబరిమలకు వెళ్లబోయే భక్తులు గర్భాలయంలో ఉన్న అయ్యప్పను మాత్రమే కాకుండా స్వామి అయ్యప్ప మొట్టమొదటి జీవసమాధి అయిన ఈ మణిమండపాన్ని కూడా పూజించిరండి. అయితే ఈ మణిమండపాన్ని సంవత్సరంలో కేవలం ఆరు రోజులు మాత్రమే తెరిచి ఉంచుతారు. ఎప్పుడూ యోగ పట్టా ధరించి యోగ నిష్ఠలో దర్శనమిచ్చే స్వామి అయ్యప్ప ఈ మకర విళక్కు రోజుల్లో మాత్రమే తన భక్తులకు జ్యోతి రూపంలో తన సంపూర్ణ అనుగ్రహాన్ని అందిస్తూ దర్శనమిస్తున్నారని చెబుతారు. ఆ సమయంలో స్వామి అయ్యప్ప జ్యోతి రూపంలో ఈ మణిమండపం నుంచి కనిపించి మకర విళక్కు జ్యోతిగా ఈ లోకానికి కాంతినిచ్చే ఒక మహాశక్తిగా తన అవతారాన్ని ఈ ప్రపంచానికి వెల్లడి చేస్తుంటారు. పరశురాముడు ప్రతిష్ఠించిన స్వామి అయ్యప్ప పంచలోహ విగ్రహానికి ఏమైంది? ఇప్పుడు ఎక్కడ ఉంది? శబరిమలలో మనం ఇప్పుడు చూస్తున్న అయ్యప్ప విగ్రహాన్ని రూపొందించింది ఎవరు? చూద్దాం. భగవానుడు పరశురాముడు ఈ ప్రపంచంలో ఐదు దేవాలయాలను నిర్మించినట్లు ఆధారాలు చెబుతున్నాయి. ఆ ఐదింటిలో ఒకటి శబరిమల స్వామి అయ్యప్ప ఆలయం. ఈ పద్దెనిమిది మెట్లను మరియు మూలస్థానంలో ఉంచబడిన అయ్యప్ప విగ్రహాన్ని పరశురాముడే స్వయంగా తన చేతులతో రూపొందించారు. ఈ ప్రపంచంలో ఎంతటి పెద్ద హోదా ఉన్న మనిషైనా ఇరుముడి లేకుండా పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి ఎవరికీ అనుమతి ఇవ్వబడదు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మామూలుగా మాస పూజ తరువాత మే ఇరవైవ తేదీన ఆలయ తలుపులు మూశారు. తరువాత మాస పూజ కోసం జూన్ పదహారవ తేదీన ఆలయాన్ని తెరిచినప్పుడు అందరూ గొప్ప ఆశ్చర్యానికి గురయ్యారు. అవును, శబరిమల ఆలయం మొత్తం కాలి బూడిదై పడిందట. మూలస్థానం కూడా ధ్వంసం చేయబడి లోపల ఉన్న స్వామి అయ్యప్ప విగ్రహం ముక్కలు ముక్కలై పడిందట. సంఘ విద్రోహ శక్తుల వల్ల అయ్యప్ప ఆలయం నేలమట్టమైందని తరువాత విచారణలో తెలిసింది. ఆలయం మరియు విగ్రహం ధ్వంసమైన తరువాత ఆలయాన్ని పునర్నిర్మించారు. దేవప్రశ్నం చూసిన తరువాత దివంగత మాజీ స్పీకర్ పళనివేల్ రాజన్ తండ్రి పీటి రాజన్ తమిళనాడులో విగ్రహాన్ని చెక్కించారు. కుంభకోణం దగ్గర ఉన్న స్వామిమలైకి చెందిన శిల్పకళాకారుడైన రామస్వామి స్థపతి చెక్కిన అయ్యప్ప విగ్రహమే ఇప్పుడు పూజలో ఉన్న విగ్రహం. పరశురాముడు రూపొందించిన విగ్రహం యొక్క శకలాలను కలిపి ఆలయ గంటగా ధ్వజస్తంభం దగ్గర ఉంచారు. కుడి మరియు ఎడమ వైపులా అక్కడ గంటలు ఉంటాయి. అందులో ఎడమ వైపున ఉన్న గంటే ఆది కాలంలో పరశురాముడు ప్రతిష్ఠించిన అయ్యప్ప మూల విగ్రహం. తరువాత శబరిమలలో జరిగే కురుతి పూజ ఎవరికి ఇస్తారు, ఎందుకో తెలుసుకుందాం. మకర విళక్కు పూజ జరిగే ఆ సమయంలో పందల రాజభవనం నుండి శబరిమలకు మూడు తిరు ఆభరణాల పెట్టెలు పంపిస్తారని మనందరికీ తెలుసు. వాటిలో ఉన్న ఆభరణాలన్నీ పందల మహారాజు తన పెంచిన కొడుకైన అయ్యప్పకు పట్టాభిషేకం చేసి యువరాజు పట్టం కట్టేటప్పుడు వేసి చూడాలని చాలా ఆశగా ఈ నగలను మణికంఠుడి కోసం దాచి ఉంచారు.
ఆ మూడు పెట్టెల్లో ఒక పెట్టెను మాత్రమే అయ్యప్ప గర్భాలయం సన్నిధానంలోకి తీసుకువెళ్తారు. మిగిలిన రెండు పెట్టెలను ఈ మణిమండపానికి తీసుకొస్తారు. అలా తీసుకురాబడిన ఆ రెండు పెట్టెల్లో తిడంబు అని పిలువబడే స్వామి అయ్యప్ప మీసాలు ఉన్న తల వంటి రూపం ఉంటుంది. సాధారణంగా కేరళలోని అన్ని దేవాలయాల్లోనూ తలను మాత్రమే ఉంచి రూపాన్ని పూజించడం మనం చూస్తాం. అదేవిధంగా ఈ మకర జ్యోతి రోజుల్లో అయ్యప్ప స్వామి మీసాలు ఉన్న రూపం ఈ మణిమండపానికి తీసుకురాబడుతుంది. ఈ Makara Vilakku పూజ సమయంలో అర్ధజామ పూజ జరిగిన తరువాత అయ్యప్ప గర్భాలయం పూజ ముగించి తలుపులు మూసిన తరువాత స్వామి అయ్యప్ప యొక్క సంపూర్ణ శక్తి ఈ తిడంబుకు అంటే మీసాలు ఉన్న అయ్యప్ప తల రూపానికి బదిలీ చేయబడుతుందని చెబుతారు. ఆ తరువాత మాళిగపురం మణిమండపం నుండి వచ్చిన ఈ తిడంబు రూప స్వామి అయ్యప్ప పద్దెనిమిది మెట్లు ముందు వచ్చి నిలబడి వెళ్తారు. మకర జ్యోతి చివరి రోజు ఆరవ రోజు రాత్రి ఈ కురుతి పూజ జరుగుతుంది. కురుతి పూజ అంటే రక్త పూజే కదా, మరి రక్తబలి ఎక్కడ జరుగుతుంది, ఎవరికి ఇస్తారు అని అడిగితే అయ్యప్ప జీవసమాధి ముందు ఈ కురుతి పూజ జరుగుతుంది. అలాగైతే ఆ రక్తం స్వామి అయ్యప్పకు ఇస్తారా అని అడిగితే పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం వరకు నిజమైన రక్త కురుతి పూజను జంతువులను బలి ఇచ్చి ఈ స్థలంలో పూజలు నిర్వహించేవారు. అయితే ఆ తరువాత కొన్ని చట్టాలకు లోబడి జంతువులను బలి ఇవ్వడం నిలిపివేసి గుమ్మడికాయను కోసి ఆ స్థలంలో కురుతి పూజ నిర్వహిస్తారు. రక్తం వంటి ఎరుపు రంగు కుంకుమ వంటి మిశ్రమాన్ని ఉపయోగించి ఈ స్థలంలో కురుతి పూజ నిర్వహిస్తారు. ఈ కురుతి పూజ శబరిమలలో అయ్యప్ప స్వామికి నిర్వహిస్తారా అని అడిగితే అయ్యప్ప భక్తులు అయ్యప్పను దర్శించడానికి ఈ కొండకు రావటం మొదలుపెట్టినప్పటి నుండి లెక్క చెప్పలేని కాలం నుండి ఈ శబరిమలలో ఈ కురుతి పూజ జరుగుతూనే ఉంది. స్వామి అయ్యప్ప యొక్క భూతగణాలను మరియు ఈ అడవిలో నివసించే వనదేవతలను తృప్తిపరచడానికి మాత్రమే ఈ కురుతి పూజను కాలకాలంగా పందల రాజ్యానికి చెందిన పూర్వీకులు నిర్వహిస్తున్నారు. ఇప్పుడైతే మనం ఈ కురుతి పూజను నేరుగా మణిమండపం దగ్గర చూడగలుగుతున్నాం. కానీ పూర్వకాలంలో అయ్యప్ప స్వామి ఆలయం దగ్గర ఉన్న ఒక అటవీ ప్రాంతంలో కొబ్బరి ఆకులతో చేసిన ఇల్లు అంబలం వంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేసేవారు. అందులో ఒక్కొక్క దేవతలను ఆవాహన చేసేవారు. ఆ దేవతలను వేడుకొని ఇష్టపడి ఆ స్థలానికి రప్పించి అడవుల్లో నివసించే గురువుల ద్వారా ఆ కురుతి పూజను నిర్వహించేవారు. ఈ పూజను గిరిజనులు వారి గురువు సహాయంతో చేస్తారు. ఇందులో అయ్యప్ప బంధువులైన పందళరాజ కుటుంబ ప్రతినిధి, శబరిమల అయ్యప్ప ఆలయం మేల్శాంతి, మాళిగపురం మేల్శాంతి, తంత్రి వంటి వారు పాల్గొంటారు. పూజ పూర్తయిన తరువాత పందల ప్రతినిధి ధనపు మూటను పూజ నిర్వహించిన గురువుకి ఇస్తారు. దానికి బదులుగా గురువు ఒక ప్రసాదం ఇస్తారు. తరువాత పందల ప్రతినిధి, తంత్రి, మేల్శాంతి అందరూ తిరిగి వెళ్తారు. వారు వెళ్ళిన తరువాత ప్రతి అంబలం ముందు ఉన్న బలిపీఠంపై గుమ్మడికాయ ఉంచి పక్కన కర్పూరం వెలిగించి పెద్ద కత్తి సహాయంతో గుమ్మడికాయను రెండుగా చీల్చి దానిపై పక్కన ఒక పాత్రలో ఉంచిన రక్తం వంటి ద్రవాన్ని చిలకరిస్తారు.
తరువాత ఆ ద్రవం ఉన్న పాత్రను తలకిందులుగా బోర్లించి ఉంచుతారు. అయ్యప్ప భూతగణాలకు మరియు వనదేవతలకు ఇలాంటి కురుతి పూజ, రక్తబలి ఎందుకు ఇస్తారని అడిగితే, ఇది శబరిమలకు వచ్చే అయ్యప్ప భక్తుల సంక్షేమం కోసం నిర్వహించే పూజ. శబరిమలలో అయ్యప్ప భక్తుల సంక్షేమం కోసం నిర్వహించే పూజే కురుతి పూజ. కురుతి కొండదేవతలకు సంబంధించినదని నమ్ముతారు. అయినప్పటికీ మాళిగపురంలో ఉన్న కురుతి భద్రకాళికి చేయబడుతుంది. మణిమండపాన్ని ఆనుకొని ఉన్న రాజమండపంలో నివసించే పందళరాజ ప్రతినిధి కురుతిని పర్యవేక్షించడానికి పగటిపూట సన్నిధానంలో ఉంటారు. ఆచారం పూర్తయిన తరువాత అందరూ మాళిగపురం నుండి బయటకు వెళ్తారు. పందళరాజ ప్రతినిధి మరియు కొద్దిమంది బంధువుల సమక్షంలో మణిమండపం మరియు కురుతి స్థలంలో ఉన్న క్యాట్ పూజారులు రహస్య పూజలు నిర్వహిస్తారు. శబరిమలలో ప్రతి నెల తలుపులు మూసే ముందు స్వామి అయ్యప్పపై ఆవు పేడతో చేసిన విభూతిని సమర్పిస్తారు. స్వామి అయ్యప్ప యొక్క చిన్ముద్రపై రుద్రాక్షమాల కూడా ఉంచుతారు. దీనికి కారణం స్వామి అయ్యప్ప తరువాత తలుపులు తెరిచే వరకు తపస్సు చేస్తూ ఉంటారు. స్వామి అయ్యప్ప చేతిలో ఒక దండం ఉంచుతారు. ఆయన ముందు ఒక దీపం వెలిగించి తలుపులు మూసేస్తారు. తరువాతి నెల తలుపులు తెరిచే వరకు ఆ దీపం మండుతూనే ఉంటుంది. ఆ దీపానికి ఒక నెల రోజులు నూనె లేదా నెయ్యి ఎలా అందిందనేది మర్మంగానే ఉంది. ఆలయ తలుపులు తెరిచి ప్రపంచం దృష్టి ఆ ఆలయం పైన పడగానే అయ్యప్ప తపస్సు భగ్నమవుతుంది. తరువాతి నిమిషమే ఆ దీపం ఆరిపోతుందట. అయ్యప్ప చేతిపై ఉంచిన ఆ దండం కూడా చేతులు మారి ఉంటుంది. ఈ అద్భుతం ప్రతి నెల తలుపులు తెరిచేటప్పుడు జరుగుతూనే ఉంది. స్వామి అయ్యప్ప శబరిమలలో తపస్సు రూపంలో సజీవంగా ఉన్నారనడానికి ఇదే ఉత్తమ ఉదాహరణ. ఈ వీడియోలో శబరిమల అయ్యప్ప ఆలయంలో జరిగే అనేక మర్మమైన విషయాల గురించి, ఇప్పటి వరకు చాలా మంది అయ్యప్ప భక్తులకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాల గురించి తెలుసుకున్నాం. వీడియో గురించి మీ అభిప్రాయాలను కమెంట్ చేయండి. ఈ నిజం అందరూ అయ్యప్ప భక్తులకు చేరాలనుకుంటే మీ వాట్సాప్ గ్రూప్లో ఉన్న అందరు స్వాములకు ఈ సమాచారాన్ని షేర్ చేయండి. ఈ సంవత్సరం మకర జ్యోతి దర్శనం చేసే భాగ్యం మీకు కూడా కలగాలని కోరుకుంటున్నాము. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి మరియు మా ఛానల్కు మీ మద్దతును కొనసాగించండి. ధన్యవాదాలు. వందనం. స్వామియే శరణమయ్యప్ప.